అనే ఈ ఫోటో పవన్ కళ్యాణ్ ముఖం నుంచి నా ముఖం రావాలరా. అలా చూడు, లోకేష్ అనే చేసాడు. అలాగే ఈ ఫోటో ఎడిట్ చేసి పంపించరా ప్లీజ్.
నా పేస్ట్ ఏమైనా చూసేటన్నయ్యా?
ఇదే కదా చూడు తమ్ము.
నిన్నే కొన్నాను రన్నయ్య, ఎప్పుడు అయిపోయిందే.
తమ్ము రూములో ఉండేటప్పుడు నీది నాదంటే ఏం ఉండదురా, మనందరూ తిన్నాం.
ఇటుయే
కొత్తది కనుక్కో
హే అయిపోయింది వెళ్ళు.
అన్న సబ్బు నువ్వేం రాశానువా?
నేనే రాశాను తమ్ము. ఏ
ఏటని నా సబ్బు రాసుకొని
తమ్ముడు, నీది నాది సబ్బేడు తమ్ముడు. రూమ్లో అందరము ఉంటున్నాం, అందరూ తమ్ముడు, అందరూ వాడుకోవాలి, అర్థమైందా?
సబ్బు కొనుక్కోవచ్చు కదా. ఈడికే గజ్జి తామరలు ఉన్నాయట. బొక్కలగ్గాను అనియా.
అనయ్య
ఫస్ట్ రోజు కోచింగ్కి వెళ్తానమ్మా.
ఆల్ the best చెప్పుకోండి తమ్ముడికి.
తమ్ము. ఆల్ the best రా.
అక్కడ ఏమైనా అమ్మాయి నెంబర్ ఉంటే తెస్తాను, ఓకేనా?
రే కోచింగ్కి చదువుకోవడానికి వెళ్ళండి రా, అమ్మాయిల కోసం కాదు. మీరు వెళ్ళి ఆ కోచింగ్ సెంటర్ నాశనం చేసినట్లున్నారా మీ దుంపల తెగ.
ఉల్లిపాయలు ఉన్నాయి ఇక్కడ.
చికెన్ కేటెడ్ కావాలరా?
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇట్రా.
పచ్చిమిర్చి
అల్లదేటిది అదే
అది నీకు కదరా
గరం మసాలా,
అదే
గరం మసాలా, ఆచి
తెలియాలి.
అది మెయిన్ ఉండాలి.
చికెన్ మసాలా,
అది కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎయిరు,
ఉంటారా?
ధనియాల పొడి, మరి ధనియాల పొడి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
కూరలో ధనియాల పొడి కూడా వేస్తారా?
ధనియాల పొడి కూడా ఎయిరు ఎయిరు.
ఒరే చికెన్లో ధనియాల పొడి వేస్తారా? దెంగే బొక్క నీకు తెలియనుకుందా బొక్కలన్న.
దబ్బే బొక్కల చికెన్ ఉండే బ్రో.
అన్న ఉల్లిపాయలు వేసానే.
ఉల్లిపాయలు వేయండి బ్రో కిలో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి ఇవ్వండి, మర్చిపోద్దు.
మీ అమ్మ ముడుకులు నొప్పులు వచ్చేస్తా, నాకు కూర్చోవాలి కాసేపు.
ఒరే మీరు అడుక్కొని రండి.
రే ఏట్రా ఇది, ఇలా అయితే ఎలా రా?
మీరు వెళ్ళి తెచ్చేయండి.
టమాటా లేదు అక్కడ.
ఉండాలి ఇటే.
ఉండాలి కదరా.
సర్లే నేనే అడుగుతాను బొక్క, మీరు చికెన్ ఉండొద్దు ఏటో ఉండొద్దు, మెంటలు నా కొడుకులు నా కొడుకు.
మీరు వెళ్ళండి అయితే.
సరేలే మేము వెళ్తాం.
నాయనా నువ్వు ఎక్కడ కూర్చో, మేము వెళ్తాం.
హలో చెప్పు, మాట్లాడుతావు మీ చెల్లితేనా?
రే ఎంత కావాలరా చికెను?
రెండు కేజీలు చికెన్ సరిపోతురా?
ఏ మూడు
మూడురా.
ఒరే ఎంతమంది మనం రెండు కేజీలు ఎక్కడ సరిపోతురా?
సరే మేము డబ్బులు ఎత్తుకోండి అయితే.
అయితే నీ ఇష్టం.
ఐదు రెండు చాలులే.
అయితే నీకు నచ్చిన రెండు కేజీలు. అనే చిన్న కొట్టానే చిన్న ముక్కలు.
అన్న దుమ్ములు కూడా, దుమ్ములు.
అన్నా లివర్ లేవా?
లివర్ లివర్లో గారకాయలు
అనే కందనకాయలు కూడా మర్చిపోకు, కందనకాయలు అయ్యే
అనియా
అని లెగ
గారకాయలు గారకాయలు.
కాలు మొక్కలు కాలు మొక్కలు కాలు కాలు
పీసులు రా.
ఒరే కాలు ఎందుకురా బాబు? ఒరే కాలు గట్ట వండమురా, కాలు వండము.
ఊరే జాయింట్లు రా, ఊరే జాయింట్లు రా.
నేను వండుతాను కదా, నువ్వు వండకపోతే.
అది నువ్వు సపరేట్గా వండుకో.
ఎలా
ఓకే,
ఉర్రు పోలీసులు దిగండి,
రే పర్లేదు పర్లేదు పదరా పదరా.
ఏ పర్లేదు పర్లేదు వెళ్ళే, పర్లేదు వెళ్ళిరా.
దిగ దిగ.
ఒరే ఎవడి అంటే వెళ్ళే.
అందుకనే వెనక్కి కూర్చోకూడదు. రే నువ్వు రైస్ పెట్టిరా.
ఎలా ఎప్పుడు రైస్ నేనే పెడతాను, ఈసారి పెట్టమను.
ఒరే నేను కూరగాయలు బాగా కట్ చేస్తాను, నువ్వు రైస్ టెక్స్టైల్ చేయకు ఈసారికి.
వాడు కూరగాయలు కట్ చేస్తాడురా. సరేనా? నీకేట్రా?
నాకు ఒక అసిస్టెంట్ కావాలి
దేనికిరా?
వంటకే.
నేను హెల్ప్ చేస్తున్నాను వీడికి, ఎలా మా బావ కదా.
ఓకేనా? సరే అయితే
నువ్వు గిన్నెలు దోమి అంతే.
నువ్వు ఎలాగో ఉండట్లేదు కదా.
Best of luck.
సర్లేండి.
నాలుగు నాలుగు టమాటీలు, రెండు ఉల్లిపాయలు. రే ఎందుకు రన్నే?
మూడేసాను రా.
ఓకే ఓకే, బాగోపోతే నన్ను అడక్కు. అక్కడ ఎందుకు ఎడతాను అవి?
ఉల్లిపాయలు తీయద్దు లోపల నువ్వే.
చిన్న చిన్న కోయి.
సర్లే.
చే దీని అమ్మ రూమ్కి రైస్ పెట్టడానికి వచ్చానా, కోచింగ్కి వచ్చానా, ఏ అటు తెలియట్లేదు.
Friends, welcome back to my channel Swapna's food corner. ఈ రైనీ సీజన్లో స్పైసీగా టేస్టీగా గ్రేవీతో మంచి టేస్టీ అయిన చికెన్ కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో రెసిపీ కోసం మనం ముందుగా
అలా నించోడు మీట్రా, పొయ్యి వెలిగించే. అచ్చే చాలురా, కూర పోతే నాకు సంబంధం ఏమైనా తోసేస్తున్నా.
ఒక వంద రూపాయలు దోవలు తీసేస్తుంది నీకు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చి.
ఆయిల్ వేసుకోవాలి. స్పైసెస్, మీడియం సైజ్ బాగా సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అన్నయ్య అల్లం వెల్లుల్లి పేస్ట్ తెమ్మంటున్నాడు.
తమ్ము తీసుకురాలేదా?
తేలేదు.
కింద ఓనర్ల ఇంటి దగ్గర ఉంటుంది, వెళ్ళి తీసుకురారా.
పర్లేదా?
పర్లేదులే వెళ్ళే.
ఎవరైనా ఉన్నారా?
ఎవరు? బాబాయ్ లేరు.
అంటే రూమ్లో చికెన్ వండుతున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి.
ఓ, మీకు చికెన్ కూడా వండడం వచ్చా?
ఏదో మీ అంత కాకపోయినా మాకు వచ్చిందంటే లేదు అలా.
ఓ, మీరు వంట కూడా చేస్తారా? ఫస్ట్ టైం చూసినప్పుడు మిమ్మల్ని వేస్ట్ ఫెలో అనుకున్నాను, కానీ మీరే బెటర్లా ఉన్నారు అందరికన్నా. మిమ్మల్ని ఎవరు చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతురాలు.
అదే మీరు చేసుకోవచ్చు కదా.
ఏమన్నారు?
ఏం కాదు, అక్కడ ముష్టిన కొడుకు చికెన్ వండిపోతే కాపీ అయిపోతే మళ్ళీ అల్లం పేస్ట్ అవుతుంది.
ఓకే ఓకే, తెస్తున్నాను ఉండండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
Thanks అండి.
ఓకే బాయ్ అండి. ఒక్క నిమిషం.
ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బులు ఏం కావాలా?
చీ కాదండి, నేను మొన్ననే హాస్టల్ నుంచి వచ్చాను, నాకు ఇక్కడ ఏమీ తెలీదు. మీరు కొంచెం నన్ను బయటికి తీసుకెళ్తారా?
మీరు అడగమని తీసుకెళ్ళకూడమా? అయినా మీకు ఫోన్ చేస్తే అవ్వడం లేదండి.
మీ దగ్గర నా ఫోన్ నెంబర్ లేదు కదా?
ఇప్పుడు ఇవ్వచ్చు కదా,
ఓకే రాసుకోండి.
చెప్పండి.
Nine three nine zero nine two eight nine three six. Okay, నాకు మెసేజ్ చేయండి.
చేస్తూనే ఉంటా, మీరు విసుగుపోకండి.
Okay bye.
ఏ చికిరి ఏ చికిరి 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 చికిస్తా గుమస్తా.
అయిందిరా?
ఏట్రా అవుతుంది, కనిపించట్లేదు ఏటి?
ఈరోజుకి అవుద్దా?
బీరకాయ దొండకాయ అయితే మాత్రం మింగరు. ఎలా అవుద్ది? బీరకాయ అయితే వాళ్ళు రారు, చికెన్ కాబట్టి తెగదెంకి వస్తాను.
సర్లే వెంగుండు.
రై రై రప్ప రై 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 రప్ప రై జుబ్బు చిక్కుడు జుబ్బు చిక్కుడు జుబ్బు చిక్కుడు. ఒరే ఏం కావలేదురా?
నీకు చెప్పాలా? ఇప్పుడు అడిగి చెప్పానా?
ఒరే నువ్వు వేటి వండుతున్నావురా, ఆకలి వేసేస్తుందిరా.
ఇంకోసారి ఇలాగ వచ్చావు గరిటీసేది బుర్ర మీదకి. దా పేడు బుర్ర పెట్టుకొని.
సర్లే వండు వేగంగా.
చిత్తూరి చిన్నదానా తింటాము చికెన్ కూర. ఊరని ఏం కావాలదా?
ప్లేట్ తెచ్చావేటి నువ్వు? దా పచ్చి తినేస్తావా?
అనే వేరే ఉండరా, ఆకలేస్తుంది, స్టడీ హాల్కి వెళ్ళాలి.
స్టడీ హాల్కి వెళ్తావా? వెళ్ళేసి రాయి అప్పుడులోకి కాంచాలు కడిగిద్దులే.
నూట యాభై ఇచ్చాను, లేకపోతే ఎప్పుడే వెళ్ళిపోతున్నాను.
ఎలాగుందా నీ చికెన్?
బాగలేదురా, ఉప్పు లేదు ఏటి లేదు, అంతా సప్ప సప్పగా ఉంది. మీ ఇంటి దగ్గర ఉన్న వంట మాస్టర్లో చెప్పావు.
ఎంత కష్టపడి చేస్తే సన్మానం చేయిపోయి మాకెందుకు ఈ బాధ? మా ఊర్లో వండితే
వెళ్ళి మీ ఊరికి వెళ్ళి వండుకోరా.
ఇదే వంట మా ఊర్లో వండితే కుక్కల్లాగా తింటారు. ఎలాగుందన్నయ్య?
ఎందుకో నా నూట యాభైకి న్యాయం జరగలేనట్టుంది. ఏట ఎలాగుందే?
మరి అలా తినేస్తానువా?
రే చికెన్ అంటే ఏంట్రా పెద్ద యుద్ధమే చేస్తున్నావు? బెండకాయ చికెన్గా ఏంటి దరిదాపుల్లో కూడా రావా?
ఏ అనయ్య, నా గర్ల్ ఫ్రెండ్తోని ఓయోకి వెళ్తాను ఈరోజు. ఒక రెండు వేలు ఉంటే ఇవ్వచ్చు కదా.
రే మన రూమ్ రెంట్కే డబ్బులు లేవు కదరా.
ఎప్పుడు అడిగినా డబ్బులు లేవంట అన్నయ్య, నాకు అర్థం కాదు.
సరేలే ఫోన్ వచ్చేస్తా వెళ్ళు.
ఫోన్పే నువ్వు చేసినట్టే మళ్ళీ లోన్ యాప్లు డబ్బులు తీయాలి ఇప్పుడు.
ఎందుకురా ఇక్కడ కూర్చున్నావు?
ఊరికే సార్.
ఏంటి వ్యాపారం కోసం వచ్చావా?
అదంతా నేను వదిలేశాను సార్.
బ్యాగ్లో ఏంట్రా?
ఏం లేదు సార్.
బ్యాగ్ తీరా చూద్దాం.
ఏటి చేస్తున్నావే?
అల్లం మిఠాయి సార్.
అల్లం మిఠాయా?
చూడండి సార్, ఏమీ లేదు.
ఏంట్రా వ్యాపారం మానేసావా? ఇది నిజంగా మిఠాయా లేక ఏదైనా హెరాయినా?
బుజ్జి
సార్. అదంతా మానేశానని చెప్పాను కదా.
ఏటి చేస్తున్నావే?
నా మొహానికి హెరాయిన్ ఎవడిస్తాడు సార్?
బుజ్జి గుర్తొచ్చేస్తున్నావే?
గంజాయే ఇవ్వదు.
ఏ రామయ్య,
అసలు వీడియో కాల్ చెయ్యి, అందరు పడుకుని పోనరా.
అల్లం మిఠాయా?
మొన్న సరిగ్గా చూపించలేదే ప్లీజే.
చూడండి సార్, ఏమీ లేదు
ఏంట్రా వ్యాపారం మానేసావా?
బుజ్జి చూపించే ప్లీజే, లాలా ప్లీజే చూపించే
ఇది నిజంగా మిఠాయా లేక ఏదైనా హెరాయినా?
బుజ్జి ప్లీజే, లే ఒక్కసారి చూపించే
సార్, అదంతా మానేశానని చెప్పాను కదా. నా మొహానికి హెరాయిన్ ఎవడిస్తాడు సార్?
ప్లీజ్. నిన్ను వైజాగ్ తీసుకెళ్తానే
గంజాయే ఎవరు?
ఏ రామయ్య,
ప్లీజే, మంచి వేడి మీద ఉన్నానే ప్లీజ్ ప్లీజే
చావండి.
అల్లం మిఠాయా?
ప్లీజ్
రే
చూడండి సార్, ఏమీ లేదు
అలా ప్లీజే.
నీ బుజ్జితో స్లోగా మాట్లాడు బొక్క గొడవ.
ఏంట్రా వ్యాపారం మానేసావా?
రాత్రి మూడు అవుతుంది, బుజ్జి గజ్జి అనుకోని.
ఇది నిజంగా మిఠాయా లేక ఏదైనా హెరాయినా?
మీ అన్నయ్య మీ కర్రోడే
సార్, అదంతా మానేశానని చెప్పాను కదా. నా మొహానికి హెరాయిన్ ఎవడిస్తాడు సార్?
బుజ్జే
గంజాయే ఎవరు?
ఎప్పుడు వస్తావా ప్లీజే, చూడాలనిపిస్తుంది చే
ఏ రామయ్య, అల్లం మిఠాయా?
చూడండి సార్, ఏమీ లేదు
తొందరగా వచ్చి
ఏంట్రా వ్యాపారం మానేసావా?
ప్లీజ్
ఇది నిజంగా మిఠాయా లేక ఏదైనా హెరాయినా?
బుజ్జే ప్లీజే.
రే అబ్బా ఫోనా బుజ్జి గజ్జి అనుకున్నా.
సార్, అదంతా మానేశానని చెప్పాను కదా.
ఒకసారి ఫోన్ బాబా, టైం చూస్తాను
నా మొహానికి హెరాయిన్ ఎవడిస్తాడు సార్? గంజాయే
ఒక్కసారి లైన్లో
ఒకసారి.
ఎవరు?
ఉండు.
ఏ రామయ్య.
హే చేతనా కొడక, ఇంకోసారి ఫోను గీను రాత్రి మూడు గంటలు మాట్లాడుతుంది బొక్క గొడవ.
చావండి.
బుజ్జి గజ్జి అంట బోకన్న కొడుకు నిన్న అక్షరం ముక్క రాదు కానీ మళ్ళీ.
నీకేడు తెలుసురా సింగిల్ గొడవే, ట్వంటీ ఫోర్ అవర్స్ క్రోమ్లో ఉంటావా? నీకు లావరం తెలుస్తుందిరా. ఎప్పుడు చూసిన twenty four hours Chrome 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 క్రోమ్లో చచ్చిపోరా, వెళ్ళిపోరా వీడియోలు చేసుకోవడానికి.
ఎప్పుడు గెలుస్తామేంటో, మా roommates పరువు పోకూడదు. ఈసారి ఎలాగైనా గెలవాలి.
ఏం అలాగున్నావు
మొన్న మ్యాచ్ ఆడాను తమ్ము, గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోయాంరా. అనవసరంగా పరువు పోయిందనిపిస్తుంది.
ఇప్పుడు? ఏటంతండ్రు అయితే
మళ్ళీ ఈరోజు మ్యాచ్కి రమ్మంటాను వాళ్ళు.
పెట్టించా, పెట్ట పెట్ట.
తమ్ము మళ్ళీ ఓడిపోతామేమోరా.
టీషర్ట్ చూసావా?
ఏట్రది?
ఐదు వందల మ్యాచ్లు ఆడాను.
నిజమా?
పెట్టించి రోజు వాళ్ళకి తుక్కు ర్యాంగ్ కొడతాను.
ఏ నిజమా తమ్ము?
పెట్టు, పెట్టించు నువ్వు, పెట్టించే
నిన్ను నమ్మి చెప్పొచ్చు కదా. రే నిజం చెప్పేస్తాను రే,
పెట్టించు నువ్వు. ఇప్పుడే ఫోన్ చేయి, దగ్గర ఉంటాను, ఫోన్ చేయి
చేసేస్తాను కాలు.
చెయ్యి, చేతులు దురదగా ఉన్నాయి.
రే కాలు వెళ్ళిపోతుంది, గెలుస్తాం కదా.
గెలుస్తాం పక్క.
సరే ఈసారి మ్యాచ్ పెట్టండి రా, కప్పు మాదే. రెడీగా ఉంచుకోండి రే డబ్బులు, రెడీగా ఉంచుకోండి ఈసారి నాకు ఫోన్పే చేయడానికి. తమ్ము చెప్పేశాను, రెడీ రే, రెడీ రెడీ రే, ఈసారి మాదే కప్పు. సరే రెడీ తమ్ము, గెలవాలి
చూసావు కదా టీ షర్ట్,
రే. నమ్మకం మొత్తం నీ మీద పెట్టుకున్నాను రా.
ఐదు వందల మ్యాచ్లా.